5 సంవత్సరాల నుంచి మా నాళేశ్వర్ గ్రామంలోని యువకులంతా ఏకతాటిపై ఉండి యువకులందరినీ ప్రోత్సహిస్తూ ప్రతి సంవత్సరం శివరాత్రి సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ కానీ, వాలీబాల్ టోర్నమెంట్ కానీ నిర్వహించడం జరుగుతుంది. ఈ శివరాత్రి సందర్భంగా గత ఆదివారం వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించారు. అలాగే ఈ రోజు నుంచి క్రికెట్ టోర్నమెంట్ను ప్రారంభించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం యువకులను ముందుంచి వివిధ గ్రామాల్లో ఉన్న, ఉద్యోగాలలో ఉన్నా కానీ అందరినీ ఏకతాటిపైకి తెచ్చి క్రికెట్ టోర్నమెంట్ ముందుండి నడుపుతున్న మా నాళేశ్వర్ గ్రామ యువకుడైన కోనేరు ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారందరికీ, ప్రసాద్ గారికి మున్ముందు రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నతమైన పదవులు మా యువకులందరి ఆశీస్సులు ఉంటాయని చెప్పేసి ఉన్నత పదవులు సంపాదించాలని ప్రసాద్ గారు మేమందరి మా యువక గ్రామం తరపున యువకులంతా కోరుకుంటున్నాము. అలాగే ఈ క్రికెట్ టోర్నమెంట్లో గెలుపు ఓటములు సహజం. గెలిచిన వారు ఆనందపడకుండా, ఓడిన వారిని కృంగిపోకుండా అందరూ సమానంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ని ఆస్వాదించగలరని, మున్ముందు రాబోయే రోజుల్లో మరెన్నో టోర్నమెంట్లు వివిధ స్థాయిలో, రాష్ట్ర స్థాయి కానీ, జిల్లా స్థాయిలో కానీ వెళ్ళి మన గ్రామం తరపున మన గ్రామం పేరుని నిలబెట్టాలని చెప్పేసి అన్నిట్లో విజయం సాధించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శివరాత్రి సందర్భంగా నాళేశ్వర్ యువకులందరూ ఉత్సాహంతో ఎక్కడున్నా కానీ, ఏ గ్రామంలో ఉన్నా కానీ, ఏ ఉద్యోగాల్లో ఉన్నా కానీ మన గ్రామానికి చేరుకొని శివరాత్రి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించడం మన ఆనవాయితీగా మన గ్రామం నుంచి నడుస్తూనే ఉంది. దాంట్లో భాగంగా గత 5 సంవత్సరాల నుంచి క్రీడల్ని ప్రోత్సహిస్తూ కబడ్డీ కానీ, ఖోఖో, మన క్రికెట్ కానీ రకరకాల ఆటలు ఆడుతూ వాళ్ళని, పిల్లల్ని ప్రోత్సాహపరుస్తూ ఉన్నారు. దీంట్లో భాగంగా ఈ సంవత్సరం కూడా శివరాత్రి సందర్భంగా క్రికెట్ని ప్రారంభించడం జరుగుతుంది. మీరు ప్రతి ఒక్కరూ ఆటని ఆస్వాదిస్తూ రానున్న రోజుల్లో మంచి చిన్న యువకుల్ని కానీ శక్తివంతంగా గ్రామానికి ఉపయోగపడే విధంగా పనిచేస్తూ శివయ్య ఆశీస్సులు ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను.